హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మా అంగన్వాడి సెంటర్ లో న్యూ ఇయర్ సందర్భంగా కేక్ తీసుకొచ్చి పిల్లలందరి చేత కట్ చేపిద్దామని చెప్పి కేక్ తీసుకొచ్చాము. అసలు కేక్ తెచ్చిన దగ్గర నుంచి ఇక మా పిల్లలైతే వాళ్ళ సంతోషం చూడాలి. ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా, అసలు కేక్ కట్ చేసిన దాకా కూడా ఆగట్లేదు. అసలు చేతులు పట్టేసి ముందు ముందే నేనుంటే నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అని చెప్పేసి అసలు వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి. అసలు నేను వాళ్ళ చేత కట్ చేపిద్దామని నేను చూస్తుంటే వాళ్ళందరూ వచ్చేసి నా చేయి పట్టుకొని అందరం కలిసి అయితే హ్యాపీగా కేక్ కట్ చేసి పిల్లలందరూ కూడా మంచిగా హ్యాపీగా కేక్ తిని ఈరోజు భలే కొత్త సంవత్సరం సందర్భంగా పిల్లలందరితోటి హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ మా పిల్లల తరపున కూడా.